అక్క లేచి శశిగాడు స్నానం చేస్తున్న గదివైపు వెళ్ళింది. అక్కడికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అలా అక్క డోర్ ఓపెన్ చేయగానే అక్క నోరు వెళ్ళబెట్టి పెద్ద కళ్ళు చేస్తూ చూస్తోంది. అక్కడ ఏం జరుగుతోందబ్బా, అక్క అంత ఆశ్చర్యంగా చూస్తోంది అని అనుకున్నాను. ఈ శశిగాడు ఏదో చేస్తున్నాడు అనుకొని మనసులో. ఇక అక్క అలాగే కళ్ళు పెద్దవి చేస్తూ చూసింది. అప్పుడు నా మనసులో నేను అనుకున్నాను, ఈరోజు మళ్ళీ నా కళ్ళకి కనువిందు చేయబోతోంది అని నాకు అర్థమైంది. నేను ఇక ఏం జరుగుతుందా అని ఆసక్తిగా అక్క వైపే చూశాను. అక్క అక్కడి నుంచి డల్గా వచ్చి సోఫాలో కూర్చుంది. అక్క కూర్చోవడం చూసి, కూర్చోవడం కూడా అక్క కంఫర్టబుల్గా కూర్చోలేదు, ఒకవైపుకు ఒరిగి కూర్చోంది. అక్క అక్కను అలా చూసేసరికి నాకు తర్వాత గుర్తుకొచ్చింది నిన్న జరిగిన సంఘటన. నిన్న ముసలాడితో యుద్ధం చేస్తున్నప్పుడు ముసలాడు వేసిన బాణం రాంగ్ రూట్లో గుచ్చుకోవడంతో అక్క విలవిల్లాడింది. ఇప్పుడు ఇంకా ఆ బాధ తగ్గలేదు అని అర్థమైంది. అక్క ఆ బాధ నుంచి కోలుకోవాలంటే కనీసం ఇంకో రెండు రోజులైనా అవసరం అవుతుందని నాకు అర్థమైంది. అందుకే అక్క డల్గా వచ్చి కూర్చోంది. ఇంతలో వాడు స్నానం ముగించుకొని హుషారుగా బయటికి వచ్చేశాడు. తర్వాత అక్క టీవీ చూస్తూ కాలక్షేపం చేసింది. మధ్యాహ్నం అవగానే అమ్మ అమ్మమ్మ ఇద్దరు ఇంటికి వచ్చేశారు. డాక్టర్స్ నార్మల్గానే రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పారట. ఇక మేమందరం కలిసి లంచ్ ముగించేసి అమ్మమ్మకి పెద్దక్క టాబ్లెట్స్ ఇచ్చింది. ఇక అమ్మమ్మ నిద్ర వస్తోందంది. తన రూమ్కి తీసుకెళ్ళి నిద్రపుచ్చి వచ్చేసింది అక్క. హాల్లో నేను, శశి, అమ్మ, చిన్నక్క, పెద్దక్క మాత్రమే ఉన్నాను. అమ్మ శశిగాడితో, ఏంరా శశి, నీ నీ గురించి ఊర్లో కథలు కథలుగా చెప్పుకుంటున్నారట అంది. నా గురించా? ఏం కథలు అత్తయ్య అన్నాడు అమాయకంగా. ఊర్లో ఎక్కడ గడ్డివాములుంటే అక్కడికి వెళ్తావట, ఎక్కడ తుప్పలు ఉంటే అక్కడికి వెళ్తావట, ఇక అది చాలక కొట్టం లోపల ఉన్న అట్టలు కూడా అటకలు కూడా నువ్వు పైకెక్కుతున్నావట, ఏంటి నీ విషయం అంది. వాడికి అర్థం కాక, నేను అవన్నీ చేయలేదు అత్తయ్యా అన్నాడు. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా బుద్ధిగా ఉంటాను అత్తయ్య అన్నాడు. ఓహో అవునా, మొన్న మరి నువ్వు కనిపించలేదని అందరూ వెతికారట, నువ్వు చివరికి ఆ పాపక్క మంచంపై పడుకొని ఉన్నావట అంది అమ్మ. ఆ మాటకి చిన్నక్క పెద్దక్క నవ్వేశారు. వాడు చిన్నపుచ్చుకున్నాడు. వెంటనే నువ్వు ఇప్పుడు పెద్దోడివైపోయావట, పెద్ద పెద్ద పనులన్నీ చేస్తున్నావట, ఇటురా అంటూ అమ్మ ఆర్డర్ వేసింది. వాడు అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అమ్మ రెండు చేతులు పట్టుకొని వాని తర్వాత వాడి రెండు చేతుల్ని ఒకే చేత్తో పట్టుకొని ఒక చేత్తో, అప్పుడు వాడికి అర్థమైంది అత్తయ్య ఏదో చేస్తోంది అని. వాడు వెంటనే పెనుగులాడి ఈ చెయ్యిని విడిపించుకోసాగాడు. అలా విడిపించుకుంటుండగా ఒక చెయ్యి అమ్మ డ్రాయర్ వై వేసింది. ఇంకొక చేత్తో వాడు తప్పించుకోవడానికి చూసినప్పుడు వెనకకి ఫోర్స్ పెట్టాడు. అప్పుడు అమ్మ చేతికి డ్రాయర్ వచ్చేసింది. ఆ దృశ్యం చూసిన చిన్నక్క, పెద్దక్క, అమ్మ గట్టిగా నవ్వేశారు. వాడు అయోమయంలో పడిపోయాడు. ఇక అమ్మ ఆ డ్రాయర్ని చూపిస్తూ తీసుకోరా అంది. వాడు ఆ డ్రాయర్ని తీసుకోవడానికంటూ డ్రాయర్ వైపు చూశాడు. ఇంతలో వాడు సిగ్గుపడుతూ ఆ డ్రాయర్ని ఎలాగైనా తీసుకోవాలని ముందుకు వచ్చి వేగంగా వచ్చాడు. ఈలోపే అమ్మ అంతే వేగంగా ఇసిరి పెద్దక్కకి వేసింది. పెద్దక్క అది పట్టుకొని ఇక్కడుంది చూడరా శశి అంది. వాడు అక్కడికి వేగంగా వచ్చాడు ఎలాగైనా తీసుకోవాలి. అప్పుడు దాన్ని చిన్నక్కకు విసిరేసింది పెద్దక్క. పెద్దక్క విసిరేయడంతో చిన్నక్క పట్టుకుంది. వాడు చిన్నక్క వైపు పరుగులు తీశాడు. అప్పుడు చిన్నక్క ఇదిగో పట్టుకో అంటూ పైకి ఎగరేసింది. ఆ పైన ఎగిరిన దాన్ని పట్టుకోవడానికి వాడు ఎగిరాడు. అంతకంటే వేగంగా అక్క పైకి ఎగిరి వెనక్కి దాన్ని నెట్టేసింది. అలా నెట్టేయడంతో అది కాస్త కిటికీలో నుంచి కింద పడిపోయింది. ఇక శశిగాడి డ్రాయర్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో పడిపోయింది. అలా కింద పడిపోయిన డ్రాయర్ని చూసి శశి నీ డ్రాయర్ పడిపోయిందిరా, ఇప్పుడు ఏం చేస్తావ్ అంది అమ్మ. ఇంతలో చిన్నక్క పెద్దక్క ముందు గమనించలేదు కానీ సరదాలో తర్వాత వాడి తమ్ముడు వైపు చూశారు. అప్పుడు ఇద్దరు నోరు వెళ్ళబెట్టి కళ్ళు పెద్దవి చేసి చూడసాగారు. ఇదేమిట్రా శశి ఇంత ఏపుగా పెంచేశావ్ అంది అమ్మ. వాడు ఆ మాటకి సిగ్గుపడిపోయాడు. అలా అంటూనే అమ్మ వాడి దగ్గరికి వెళ్ళి వాడి టీషర్ట్ కూడా లాగేసింది. ఇప్పుడు శశిగాడు ఏమీ లేకుండా ఉన్నాడు ఒంటి మీద. అన్నీ ఒలిచేశారు వాడి ఒంటి మీద ఉన్న అన్నీ. అప్పుడు విసిరిన వాడి షర్ట్ని చిన్నక్క పట్టుకుంది. వాడు వేగంగా ఆ షర్ట్ వైపు వెళ్ళినప్పుడు పెద్దక్క చేతిలో ఆపిల్ పండు ఉంది. ఆ పండు తీసుకొని శశిగాడి తమ్ముడికి గురి చూసి కొట్టింది. అది కాస్త ఫోర్స్గా వెళ్ళి తగలడంతో వాడు అమ్మా అంటూ అరిచి కింద పడ్డాడు. అప్పుడు వాడు ఆ నొప్పి బాధకి భరించలేక కుయ్యో మర్రో అంటున్నాడు. అక్క, అమ్మ, చిన్నక్క, పెద్దక్క చేరి వాడి దగ్గరకు వెళ్ళి వాడిని ఏమైంది ఏమైంది అంటూ ఓదారుస్తున్నారు. ఇక లాభం లేదని చెప్పి వాడికి బట్టలు వేసి అమ్మ ఒక్కటే వాడిని హాస్పిటల్కి తోడుకొని వెళ్ళింది. అలా వెళ్ళిన అమ్మకి అక్కడ మరేం కాలేదు, దెబ్బ కొద్దిగా ఎక్కువ జరగడంతో కొద్దిగా నొప్పిగా ఉంది అన్నారు డాక్టర్లు. ఒక ఆయింట్మెంట్ ఇచ్చి నొప్పి వచ్చినప్పుడు ఇది రాసి రాస్తే తగ్గిపోతుంది అన్నారు. సరే అనేసి వారు తిరిగి వచ్చేశారు. అప్పుడు ఏమైంది అని అమ్మ అక్క అడిగారు. అప్పుడు పెద్దక్క జరిగిన దానికి చాలా బాధపడింది. సారీరా శశి, నేనేదో సరదాగా చేశాను, అది అనుకోకుండా అలా జరిగింది అంటే, పర్వాలేదు లెక్క, నేను కూడా సరదాగానే తీసుకున్నాను, ఏం చేద్దాం చెప్పు అన్నాడు. సరేలే అని సాయంత్రం రాత్రి డిన్నర్ చేసి మేం రూములో పడుకోవడానికి అమ్మమ్మ ఇబ్బంది చెప్పింది. తను అక్కడ పడుకోలేకున్నాను అంది. అప్పుడు పెద్దక్క ఎలాగో అందరం ఇక్కడే ఉన్నాం, హాల్లోనే పడుకుందాం అంది. అందుకు చిన్నక్క కూడా ఓకే చెప్పింది. ఇక ఆలస్యం చేయకుండా వారిద్దరూ పరుపులు తీసుకొచ్చి హాల్లో వేసేశారు. ఇక నాన్న అమ్మమ్మ అయితే కింద పడుకోలేదు కాబట్టి మా ఇంట్లో ఉన్న సోఫానే మంచంలా యూజ్ అవుతుంది, దాన్ని మంచంలా చేసేశారు. ఇక అమ్మమ్మ కుడివైపు పడుకుంది. అమ్మమ్మ ఒక్కదాన్నే మంచం మీద పడుకోలేను, రారా చిన్న నువ్వు నా దగ్గర పడుకో అంది. అప్పుడు నేను వెళ్ళి అమ్మమ్మ దగ్గర పడుకున్నాను. ఇక నాకు ఎడమవైపున రెండు బెడ్లపై ఒక బెడ్ మీద అమ్మ శశి పడుకున్నారు. ఇంకొక బెడ్ పైన చిన్నక్క పెద్దక్క పడుకున్నారు. ఇలా పడుకొని వారు కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నాం మేమందరం. అమ్మమ్మ మాకు కొన్ని కథలు కూడా చెప్పింది. ఇలా ఎప్పుడో నాకు తెలియకుండా నిద్రపోయానో నాకే తెలియదు. నేను పాస్ వస్తోందని నాకు కొద్దిగా మెలకువ వచ్చింది. అప్పుడు నా ఎడమవైపు పడుకున్న నేను కళ్ళు తెరిచి చూశాను. కళ్ళు తెరిచి చూసిన నేను అక్కడ జరుగుతున్న సన్నివేశానికి నోరు వెళ్ళబెట్టేశాను. ఆ శశిగాడు అయితే టవల్ ఊడిపోయింది. అమ్మ నైటీ అమ్మ నడుము వరకు పైకి వెళ్ళింది. శశిగాడి ఒక చెయ్యి అమ్మ మీద ఉంది, ఒక కాలు అమ్మ మీద ఉంది. వాడు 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 తమ్ముణ్ణి అమ్మ రెండు కుండల మధ్యలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ దృశ్యం చూసిన నాకు ఈ శశిగాడు చాలా ఎక్స్ట్రాలే చేస్తాడు, ఇప్పుడు వీడు ఫుల్ మీల్స్ తినబోతున్నాడు అని నాకు ఆ శశి పైన కొద్దిగా ఈర్ష్య కలిగింది, అసూయ పుట్టుకొచ్చింది శశి అదృష్టానికి.